బిర్యానీలోకి సైడ్ డిష్గా చేసుకునే MirchiKaSalan recipe ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాము. ముందుగా ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ పల్లీలు, 1 స్పూన్ నువ్వులు, 1 టీ స్పూన్ గసాలు, చిన్న కొబ్బరి ముక్కను వేసుకోవాలి. వీటన్నిటిని మీడియం ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయను తీసుకొని ఫ్రై చేసుకోవాలి. బజ్జీ మిర్చి పెద్దగా ఉంది అంటే వీడియోలో చూపించినట్లు కట్ చేసి పెట్టుకోండి. ఉల్లిపాయ వేగిన తర్వాత మిక్సర్ జార్లోకి పల్లీలతో పాటు యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులోనే చింతపండును కూడా యాడ్ చేసుకొని 1 స్పూన్ వాటర్ వేసుకొని మిక్సీ పట్టాలి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న మిర్చిని వేయించుకొని పక్కకు తీసుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న గసాలు ఇంకా ఆనియన్ పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారము, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా ఇంకా జీలకర్ర పొడి 3 హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. మసాలాస్ అన్నీ గ్రేవీలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మసాలాస్ అన్నీ కలిసిన తర్వాత మనకి గ్రేవీ అనేది రంగు మారుతుంది. ఇలా మంచి ఆరెంజ్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మీడియం ఫ్లేమ్లోనే ఒక 5-6 నిమిషాలు కుక్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఆయిల్ అనేది బయటికి తేలుతుంది. గ్రేవీ ఇలా రంగు మారి ఆయిల్ బయటికి తేలిన తర్వాత ఇందులోకే వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత 6 to 8 minutes medium ఫ్లేమ్లోనే ఇలా కుక్ చేసుకోవాలి. గ్రేవీ అనేది స్లోగా కుక్ చేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. గ్రేవీ అనేది ఇలా పొరలడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులోకే మనము కసూరి మేతిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న మిర్చిని యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే మనకు MirchiKaSalan ready అవుతుంది.